Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ పంటలో సమస్యలకి మేము సరికొత్త సమాధానాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మా పద్ధతులను ఫాలో అయిపోయి మీ పంటలో అధిక దిగుబడులు మీరు పొందుతూనే ఉండడానికి Janani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆనవాయితీగా నీళ్లు, ఎండ అన్ని పుష్కలంగా ఉన్న ప్రాంతాల్లోనే వరి వేయడానికి కాస్త ధైర్యం సరిపోదు రైతులకి. అలాంటిది వరిలో సరిపోయిన నీళ్లు లేకపోతే ఏమవుతుందో మీ అందరికీ నేను విడిగా చెప్పనక్కర్లేదు, మీకు తెలిసింది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే కథ, చూపించబోయే కథనం మీ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు, కానీ అద్భుతమే అని చివర్లో తెలుస్తుంది. సరైన వర్షాలు లేక దాదాపు రెండు సంవత్సరాలు ఎక్కడ చూసినా నెర్రిచ్చిన నేలలు, ప్రభుత్వమే కరువు ప్రాంతంగా గుర్తించిన ఊరది. వరి పక్కన పెడితే వేరే పంటలే వేయడానికి వీలు లేని నేలలు, ధైర్యం సరిపోని రైతులు. సరిగ్గా చెప్పాలంటే వరి ఊసే లేదు అక్కడ, వరి వేయడానికి నీళ్లు కూడా ఉండవు అక్కడ. అలాంటి పరిస్థితుల్లో పడిన చిన్న జల్లులతోనే, ఉన్న కొన్ని నీళ్లతోనే భయం భయంగానే వరి పంట వేశారు రైతు. విత్తనాలు వేశాక మొలకల కోసం అదే పనిగా ఒక చిన్నపాటి బెరుకుతో వేచి చూస్తున్న రైతు ఒక అడుగు ముందుకేసి సరికొత్తగా Mahathi ఎకోటెక్ వారి paddy king nano gold ని వాడారు. ఫలితంగా అలాంటి ఒక ప్రాంతంలో ఇలాంటి ఒక నిండుగా ఉన్న వరి పంటను చూసి తోటి రైతులు ఆశ్చర్యపోయారు. Nanogold paddy king వాడి పంటలో వచ్చిన వ్యత్యాసాన్ని చూసి, పంటలో మునుపటి కంటే ముందుగానే వచ్చిన పిలకలు చూసి రైతు చాలా ఆనందదాయకమయ్యారు. ఇది జనగాం జిల్లా బచ్చన్నపేట మండలం రామచంద్రపురం గ్రామం కథ. ఇది రైతు రవీందర్ రెడ్డి గారి పంటలో జరిగిన అద్భుతాలు ఇవి. మా మాటల్లో ఎందుకు, ఆయన మాటల్లోనే nanogold వల్ల ఆయన పంట ఎంత ప్రభావితమైందో మీరే వినండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవీందర్ రెడ్డి, రామచంద్రపూర్ విలేజ్, బచ్చన్నపేట మండల్, జనగాం డిస్టిక్. వరి నాట్లు అయిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కు మేము nanogold వాడామండి. ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటర్ వాడాము. రిజల్ట్ చాలా బాగా ఉంది. అందుకే మా వరి కూడా చాలా బాగా ఉందండి. వాటర్లో స్ప్రే వాటర్లో కలిపి స్ప్రే చేసామండి. ఒక ఎకరాకు వచ్చి హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ ఇప్పుడు చిన్న ఫిఫ్టీన్ డేస్లో ఉంది. హాఫ్ లీటర్ జల్ల హాఫ్ లీటర్ కొట్టామండి. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్కు ఎకరాకు వచ్చి లీటర్ కొట్టుకుంటే చాలా బాగుంటుంది. nanogold వల్ల చాలా బాగానే ఉందండి రిజల్ట్. లాస్ట్ ఇయర్ మామూలుగా మనం అందరిలాగా ఎరువులు ఇస్తామండి, దానికన్నా ఈసారి nanogold చాలా రిజల్ట్ చాలా బాగుంది. ఒక one dose fifteen days fifteen డేస్కు నాట్లు అయినాక ఫిఫ్టీన్ డేస్ వాడామండి. హాఫ్ లీటర్ ఎకరాకు వచ్చి హాఫ్ లీటర్ వాడాము. నెక్స్ట్ డోస్ వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ డేస్ మధ్యలో రెండో డోసు ఒక లీటర్ వాడాలి. దానివల్ల వరి చాలా బాగా వస్తుందండి.
Nanogold గురించి చూశారు. ఇప్పుడు paddy king ఆయన పంటని ఎంతలా ప్రభావితం చేస్తుందో మీరే వినండి.
నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచి ప్యాడీ చేస్తున్నా. బజరంగ్ బయోసీడ్ వల్ల బజరంగ్ అనే సీడ్ తెచ్చి నాట్లు వేసాము. Twenty days twenty five days నాటేసాము. Last year పిలకలు రానికి వేరే రకరకాల దంటు గులి గుళికలు అనేది వాడాము. దానికన్నా ఈసారి paddy king అని వాడాము. దానికన్నా కొంచెం ఇది బెటర్, చాలా బెటర్గా ఉంది. ఇది ఇసుకలో కలిపి ఒక ఎకరాకు ఒక ప్యాకెట్ కలిపి చల్లాము. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుందండి. మే మే నెలలో వడ్లు పోసు వడ్లు పోసాము, మొలక మొలక వేసాము. నారు వచ్చి నారు వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ డేస్కు నాట్లు వేసుకున్నాము. నాట్లు వేసినాక ట్వంటీ డేస్కు paddy king వాడాము.
దా- అప్పటితో ఇప్పుడు బాగుంది. లాస్ట్ ఇయర్కి ఇప్పుడు బాగుంది. మాకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లలో చాలా బాగుంది అనిపిస్తుంది. పిలకలు వచ్చినాయి, వరి పెరిగింది, ఆకులు మంచిగా వేరే మందులు వే- వాడకుండా చాలా బాగుంది. వాడిందంతా ఆర్గానికే అండి, ఎక్కడ ఏం వాడలేదు. ఇప్పటివరకు అయితే చాలా రిజల్ట్ బాగానే ఉంది. కింద కింద సంవత్సరం ఒక ఎకరాకు వచ్చేసి ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు వచ్చిందండి. ఒక ఎకరాకు థర్టీ క్వింటాల్ వరకు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Mahathi వారి paddy king వాడండి, మాకైతే రిజల్ట్ బాగా ఉంది. మీకు కూడా కనిపించవచ్చు, మీరు కూడా ట్రై చేసి చూడండి. ధన్యవాదాలు.
మీరే విన్నారు కదండి, paddy king మరియు Nanogold పంటలో ఎంత వ్యత్యాసాన్ని తీసుకొస్తుందో. ఒకసారి ప్రయత్నిస్తే తప్ప ఫలితాలేంటో తెలిసిరాదు. మీ పంటల్లో కూడా ఇలాంటి ఫలితాల్ని పొందాలనుకుంటే ఆలస్యం చేయకుండా ఆర్డర్ చేసేయండి. ఆర్డర్ చేయడానికి కింది నెంబర్ని సంప్రదించండి.